Welcome to NHRC Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
హైదరాబాద్ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్పై కీలక అప్డేట్. డిసెంబర్ 11, 14, 17వ తేదీల్లో పోలింగ్ జరగనున్నట్టు సమాచారం. భద్రాద్రి కొత్తగూడెం చెక్ముఖి టాలెంట్ టెస్టులో మెరిసిన జెడ్పీహెచ్ఎస్ ఈ బయ్యారం విద్యార్థులు అభినందించిన ఎంఈఓ నాగయ్య. చెన్నారావుపేట రాష్ట్ర స్థాయి అండర్ 17 ఖోఖో పోటీలకు ఎంపికైన ఉప్పరపల్లి విద్యార్థి స్పందనను అభినందించిన ఉపాధ్యాయులు. ములుగు అమ్మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో వృద్ధులకు దుప్పట్ల పంపిణీ. హాజరైన యువజన కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు కుంజా సూర్య. ములుగు విద్యార్థులు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో ముందుకు వెళ్ళాలి. జేవీవీ జిల్లా నాయకులు ఆదిరెడ్డి. ఈ నెల 23న NHRC Rajanna Sircilla జిల్లా సమావేశం. హాజరు కానున్న రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారు. జనగణన వివరాలు పూర్తి స్థాయిలో గోప్యంగా ఉంటాయి. డిజిటల్ రూమ్లో సర్వే, ఆర్టీఐ కోర్టు ద్వారా కూడా సమాచారాన్ని పొందలేరు. జనగణన డైరెక్టర్ భారతి హోలికేరి, భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్ జితేష్ వి పాటిల్. ఘనంగా జరిగిన NHRC సంగెం మండల కమిటీ విస్తృత సమావేశం. నియామక పత్రాలు అందించిన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారు. హాజరైన రాష్ట్ర కమిటీ సభ్యులు ఉచ్చాత శ్రీకాంత్, వరంగల్ జిల్లా అధ్యక్షులు మెరుగు రాంబాబు. గ్రేటర్ వరంగల్ రాష్ట్ర సమాచార కమిషనర్ను కలిసిన బల్దియా కమిషనర్. శ్రీ సాయి విజ్ఞాన భారతి హైస్కూల్లో జిల్లా స్థాయి craft workshop academy director Manjula Saganti. Mulugu SP బాధ్యతలు చేపట్టిన సుధీర్. వేములవాడ విస్తీర్ణ పనులను అడ్డుకున్న నివాసపు యజమానులు. వేములవాడ ఏఎస్పీగా రిత్విక్ సాయి. భద్రాద్రి కొత్తగూడెం గిరిజన చిన్నారుల విద్యను బలోపేతం చేయడానికి ఉద్దీపకం వర్క్ బుక్ ITDA project అధికారి బి రాహుల్. హైదరాబాద్ బీసీ జేఏసీ విస్తృత స్థాయి సమావేశ తీర్మానాలు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్. సంస్కృత పాఠశాలను ఆకస్మిక తనిఖీ. అల్పాహారంపై ఆగ్రహం చేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. జోగులాంబ గద్వాల్ చిన్నారుల భవిష్యత్తుపై ప్రత్యేక శ్రద్ధ చూపెట్టాలి. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. భూపాలపల్లి వందే మాతరం స్ఫూర్తిని భావితరాలకు అందించే బాధ్యత మనదే. బీజేపీ జిల్లా కార్యదర్శి శివనాత్రి వేణు. జగిత్యాల మాజీ ఎంపీ పి కరుణాకర్ రెడ్డిని పరామర్శించిన పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ.
కరీంనగర్ ఇందుర్తి విద్యార్థులు సాయి వర్షిత, సుష్మిత, అక్షిత్లు జిల్లా స్థాయి ఎంపిక. అభినందించిన మండల విద్యాధికారి పావని, ఇన్ఛార్జ్ వనిత, ఉపాధ్యాయులు. తొర్రూరు ఆర్టీసీ డిపో మేనేజర్ వెన్నెల పద్మావతిని మర్యాదపూర్వకంగా కలిసిన ఆర్టీసీ రీజియన్ బీసీ నేత వేణు.